గౌతమ్ క్రియేటర్స్ ఛానల్కి ఈ ఛానల్ని ఆదరించి అభిమానిస్తున్నటువంటి మా శ్రేయోభిలాషులందరికీ నేను మనసారా ధన్యవాదాలు తెలియచేస్తూ ఈనాటి ఒక మంచి విషయాన్ని మీతో పంచుకోదలుచుకున్నాను. అదేమిటంటే, ఎలుక రాతిది అయితే పూజిస్తాం, ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిది అయితే పాలు పోస్తాం, ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. తల్లిదండ్రుల ఫోటోలో ఉంటే దండ వేసి దండం పెడతాం, ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో వదిలేస్తాం. చనిపోయిన వాడికి భుజాన భుజాన్ని అందిస్తాం, బ్రతికి ఉన్నవాడికి చేయూతను ఇవ్వం. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకున్నాం, మనిషిలో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నాం. జీవము లేనటువంటి దానిపై భక్తి ఎందుకు? ప్రాణంతో ఉంటే ద్వేషం ఎందుకు? ఆలోచించండి, ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. వృద్ధులను మీ దగ్గరే పెట్టుకొని ప్రేమపూర్వకంగా నాన్న అని పిలవడం, అమ్మ అని పిలవడం, మీరు వాళ్ళకి ఆదరాభిమానాలతో చూడడం మన కర్తవ్యం. అందుకే తల్లిదండ్రులను, పెద్దలను అందరినీ గౌరవిద్దాం.